Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని రేణుక ఎల్లమ్మ గుడి ముందర జయంతి వేడుకలు గౌడ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కార్యక్రమం అనంతరం నాయకులు వంగ శ్రీనివాస్ గౌడ్, సురేందర్ గౌడ్, మోకుదెబ్బ జిల్లా అధ్యక్షుడు బెందె నాగభూషణ గౌడ్ మాట్లాడుతూ సర్వాయి పాపన్న ఆశయాలు కొనసాగించాలని, బీసీలు ఐక్యతతో ఉండాలని, సర్వాయి పాపన్న 300 సంవత్సరాల కిందట 12 మంది సైన్యంతో రాజ్యాధికారం పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండ రమేష్ గౌడ్, గడ్డం రవి గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, పైడిపల్లి రామ్మూర్తి గౌడ్, రాజగోపాల్ గౌడ్, వడ్లకొండ మహేందర్ గౌడ్, భీమయ్య గౌడ్, కృష్ణ గౌడ్, అంజయ్య గౌడ్, నరేష్ గౌడ్, సత్తయ్య గౌడ్, రమేష్ గౌడ్, ఐరేని ప్రవీణ్ గౌడ్, చిన్న యాదగిరి గౌడ్, ఏరుకొండ ప్రవీణ్, కదిరి సురేష్ గౌడ్, బుడిగే భారత్ గౌడ్, మూల శ్రీను గౌడ్, గౌడ సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. 375 జయంతి కార్యక్రమం అందరం సంతోషంగా జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను అందరం కొనసాగిస్తూ బీసీల ఐక్యత, గౌడజనులకు ఐక్యత కొనసాగాలని 12 మంది సైన్యంతో ఏర్పాటు చేసి గోల్కొండ కోటను ఏలిన మన సర్దార్ సర్వాయి పాపన్న మహారాజు గౌడ్కి అందరం ఐక్యతగా ఉండి ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాను.
రాజ్యాధికారం ద్వారానే మరి బీసీలకు న్యాయం జరుగుతుందని 300 సంవత్సరాల క్రితమే మొఘల్ సామ్రాజ్య పాలనలో మరి అప్పుడు జరుగుతున్న సంఘ విద్రోహులకు వ్యతిరేకంగా, అప్పుడు జరుగుతున్న అరాచకానికి వ్యతిరేకంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న ఒక గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి మరి మొఘల్ సామ్రాజ్యం పైనే ఒక యుద్ధం ప్రకటించినటువంటి ఒక మహావీరుడు, మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి వారు వరంగల్ జిల్లా ఖిలాసపురంలో మరి జన్మించి మరి అక్కడి నుండే చాకలి మంగలి మరి బీసీ కులాలైనటువంటి మరి తనతో వచ్చినటువంటి స్నేహితులతో దాదాపు 10,000 సైన్యాన్ని సమకూర్చి మరి గోల్కొండ కిలాను జయించి అనేక సంస్థానాలను కొల్లగొట్టి మరి దాని ద్వారా వచ్చిన సంపదనంతా కూడా మరి బడుగు బలహీన వర్గాల బీసీలకు పంచి మరి తద్వారా రాజ్యాధికారం చేపట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో, బీసీలకు రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతో మరి ఆనాడు రాజ్యాధికారం కోసం కొట్లాడినటువంటి ఒక మహావీరుడు మరి మన సర్దార్ సర్వాయి పాపన్న. మరి సర్దార్ సర్వాయి పాపన్న మరి గౌడ కులస్తుడై ఉన్నందుకు, గౌడ కులంలో పుట్టినందుకు గౌడులమై ఉన్న మేమందరం కూడా మరి గర్విస్తున్నాం. మరి మా వారి ఆశయాలను వారి ఆశయాలకు అనుకూలంగా మరి వారి ఆలోచన విధానాన్ని మరి ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి గౌడు కూడా ప్రయత్నించాలని, ఐక్యతతో ఉండి మరి రాజ్యాధికార దిశగా మనకున్నటువంటి వసతులను వనరులను వినియోగించుకొని మరి అందరం ఏకమై మరి రాజ్యాధికారం చేపట్టాలనేటువంటి ఉద్దేశంతో అందరం కూడా పనిచేసి మరి మన బీసీ మన గౌడ నాయకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్నకు తద్వారా వారి ఆశయాలను కొనసాగించాలని మరి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి గౌడ పెద్దలందరికీ.
విప్లవ బహుజన నాయకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన సర్వాయి పాపన్న వారసులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, బహుజన నాయకునిగా సబ్బండ వర్గాలను ఏకం చేసి 375 సంవత్సరాల క్రితమే ఐక్యతను ప్రదర్శించి యుద్ధంలో వీరోచితంగా పోరాడి స్వాతంత్రాన్ని సమకూర్చినటువంటి మహానాయకుని ఆశయాలను మన ప్రాంతంలో కూడా అందరినీ ఏకం చేస్తూ మన హక్కుల కోసం, మన సామాజిక భద్రత కోసం, ఆర్థిక ఎదుగుదల కోసం ప్రతి ఒక్కరము చేయి చేయి కలిపి నడపాలని, వారి ఆశయాలను కొనసాగించాలని సబ్బండ వర్గాలకు విజ్ఞప్తి చేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై గౌడన్న.